నమస్తే. నేపాల్ తరహాలో భారత్లో కూడా తిరుగుబాటు రావాలని, యువత రోడ్డెక్కాలని, ఇక్కడ కూడా హింస విధ్వంసానికి పాల్పడాలని, ఈ ప్రభుత్వాన్ని కుప్పకూల్చాలని చాలా మంది కోరుకుంటున్నారు. జాతీయ నాయకుడు, యువ నాయకుడు రాహుల్ గాంధీతో పాటు మన రాష్ట్ర తెలంగాణ నాయకుడు కేటీఆర్ సహా తిక్కు తుకుడే గ్యాంగ్, తుకుడే తుకుడే బ్యాచ్, ఈ ముఠా అంతా కూడా మనం మీడియాలో, సోషల్ మీడియాలో చూస్తున్నాము. మేధావుల ముసుగులో ఉన్న వీళ్ళంతా కూడా యువత తిరుగుబాటు చేయాలి, ముఖ్యంగా నరేంద్ర మోదీ సర్కారు కుప్పగూలాలి, మోదీ రాజీనామా చేయాలి. వీళ్ళు కోరుకుంటున్నది అదే, హింస చెలరేగాలి, విధ్వంసం జరగాలి, ప్రాణాలు కోల్పోవాలి, అమాయకుల ప్రాణాలు కోల్పోవాలి, విపరీతమైన ఆస్తి నష్టం జరగాలి, ఆర్థికంగా భారత్ కనీసం ఐదు పదేళ్ళు వెనక్కి వెళ్ళాలి. వీళ్ళు కోరుకుంటున్నది అదే. చిన్న దేశం రెండు రోజుల పాటు విధ్వంసం జరిగితే నేపాల్లో అసలు కనీసం ఐదేళ్లు పడుతుంది ఆ దేశం మళ్ళీ ఈ స్థితికి రావడానికి. ఆర్థికంగా అంత నష్టం జరిగింది చూస్తున్నాం కదా. పార్లమెంటు, సీఎం నివాసము, సుప్రీంకోర్టు, జైళ్ళు. బంగ్లాదేశ్లో ఏం జరిగిందో చూసినాం. పెద్ద ఆవిడ ఒక చాలా పెద్ద వయసు మహిళ, అసలు ఆమె ఇన్నర్స్ డిస్ప్లే చేస్తూ ఎంత బీభత్సం చేశారో చూసాము. సరే, ఈ రెండు చోట్ల మనం అనుకుంటున్నాం డీప్ స్టేట్ ఉంది, ఆడిస్తుంది వెనకాల అని. అదే తరహాలో ఇక్కడ కూడా జరగాలని అక్కడ సోరస్ చెప్పినట్టల్లా ఆడే రాహుల్ గాంధీ ఇక్కడ ఉన్నాడు కదా, మరి లీడర్లు ఇక్కడ ఉన్నారు కదా, వాళ్ళ చెంచాలు బానిసలు వాళ్ళు కూడా అదే కోరుకుంటున్నారు. దేశ విద్రోహ శక్తులే వాళ్ళు ఖచ్చితంగా, విచ్ఛిన్నకారులు, తుక్కుడే బ్యాచ్. అయితే నేనంటాను, తిరుగుబాటు ఎప్పుడో జరిగింది. ఇప్పుడు వీళ్ళంతా ఉవ్విళ్ళూరుతున్నారు, ఉత్సాహపడుతున్నారు కదా, జరగాలని కోరుకుంటున్నారు కదా, భారతదేశంలో కూడా తిరుగుబాటు రావాలని కోరుకుంటున్నారు కదా. తిరుగుబాటు ముఖ్యంగా నేపాల్లో జరిగిన తిరుగుబాటు ఇక్కడ రావాలని. నిజంగా భారతదేశంలో తిరుగుబాటు వచ్చింది రెండు వేల పద్నాలుగులోనే వచ్చింది, వీళ్ళకి అర్థం కావట్లేదు. కానీ యువత ఈ దేశంలో ఇప్పుడు జెన్జెడ్ అని ఇప్పుడు దాన్నే వాడుతున్నారు కదా, జెన్జెడ్ ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తుంది లేదా యువ ఈ జెన్జెడ్ చూసుకుంటుంది అంతా అంటున్నారు కదా. వీళ్ళు ఈ యువతనే సరే వీళ్ళు ఇప్పుడు పేరు పెట్టొచ్చు, కానీ ఎప్పుడో తిరుగుబాటు చేశారు, రెండు వేల పద్నాలుగులో తిరుగుబాటు చేశారు నాటి కాంగ్రెస్ ప్రభుత్వం మీద. అమేథీలో రాహుల్ గాంధీని చిత్తు చిత్తుగా ఓడించారు. అప్పటికైనా సిట్టింగ్ ఎంపీ మొదటిసారి స్మృతి ఇరానీ అక్కడి నుంచి నిలబడితే చిత్తు చిత్తుగా ఓడించారు. వాళ్ళ అడ్డా అసలు ఇంకా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీకి, గాంధీ నెహ్రూ కుటుంబానికి అడ్డా అమేథీ. అట్లా కాంగ్రెస్ కేవలం అమేథీలో మాత్రమే కాదు, కనీసం ప్రతిపక్ష స్థానం కూడా లేకుండా చేశారు. అంత కసిగా తిరుగుబాటు చేశారు. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్కు వ్యతిరేకంగా బీజేపీకి అనుకూలంగా ఓటేసిన వాళ్ళల్లో ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం ఓటు హక్కు వచ్చిన వాళ్ళు, రెండోసారి ఓటేస్తున్న వాళ్ళే, అంటే పూర్తిగా యువజనం.
అప్పుడప్పుడే పద్దెనిమిదేళ్ళు దాటుకొని వచ్చి ఓటేయడానికి వచ్చిన వాళ్ళు, అంతకుముందు ఒకసారి ఓటేసిన వాళ్ళు, పూర్తిగా యువత కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించారు, తిరుగుబాటు చేశారు. అయితే వీళ్ళు కోరుకుంటున్నారు, నిజమే, వీళ్ళు కోరుకుంటున్న తిరుగుబాటు ఏంటి? హింస, విధ్వంసం. అయితే తిరుగుబాటు మాత్రం వచ్చింది, మిగతా దేశాల లాగా తగలబెట్టినట్టు కాకుండా వాళ్ళ ఖ్యాతిని తగలబెట్టారు, వాళ్ళ ప్రతిష్టను తగలబెట్టారు, తిరుగుబాటు చేసి చిత్తుగా ఓడించారు, కనీసం ప్రతిపక్ష స్థానం రాకుండా చేశారు. రాహుల్ గాంధీ అంటే కాబోయే ప్రధాని, ఇంకా ప్రధాని రాహుల్ గాంధీని అన్న స్థితిలో ప్రచారం జరుగుతున్న వ్యక్తిని చిత్తుగా ఓడించారు అమేథీలో. అరవై ఏళ్ళ నికృష్ట పాలన మీద తిరుగుబాటు చేశారు, అరవై ఏళ్ల అవినీతి పాలన మీద తిరుగుబాటు చేశారు, అరవై ఏళ్ల దుష్ట పాలన మీద తిరుగుబాటు చేశారు, అరవై ఏళ్ల బోఫోర్స్ కుంభకోణానికి పాల్పడ్డ వాళ్ళ మీద తిరుగుబాటు చేశారు. భోపాల్ గ్యాస్ దుర్ఘటనలో నేరస్తులను, నేరస్తులే వాళ్ళను తప్పించిన వాళ్ళ మీద తిరుగుబాటు చేశారు, నరహంతకుల మీద తిరుగుబాటు చేశారు, సిక్కుల ఊచకోత ఉరికించి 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 కొట్టారు. ఆ ఘటనను కూడా దేశం మర్చిపోలేదు. ఉగ్రవాదుల కూతమిస్తున్న ముంబై ఉగ్రదాడిలో ఎంతమంది చనిపోయారో చూసాం కదా. అలా ఉగ్రదాడులకు ఊతమిస్తున్న వాళ్ళని వాళ్ళ మీద తిరుగుబాటు చేశారు. తిరుగుబాటు రాకపోవడం ఏంటి, ఇప్పుడు వచ్చింది, రెండు వేల పద్నాలుగులోనే వచ్చింది. అయితే ఆ తిరుగుబాటు సంపూర్ణం కావాల్సిందంటే అదే కాంగ్రెస్ ముక్త భారత్. యువత అంటున్నారు, నా మాట కాదు ఇది, యువత అదే కోరుతున్నారు, దా అట్లనే అనుసరిస్తున్నారు, ముక్త కంఠంతో యువత చెప్తున్నారు. యువత మనోగతాన్ని, మనోభావాల్ని యువత ఎక్స్ప్రెస్ చేసిందని నేను చెప్తున్నా. ఇది నేను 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 చెప్ నా సొంత అభిప్రాయం కాదు, నా సొంత అభిప్రాయం నేను చెప్పట్లేదు. కేటీఆర్ కూడా మొన్న ఒక డిబేట్ చూసాం, అడుగుతున్నారు యువత నేపాల్లో తరహాలో తిరుగుబాటు రావాలి వస్తుంది అంటే నో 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 అంటున్నారు యువత. జెన్జెడే చెప్పింది, మొన్న పంజాబ్ యూనివర్సిటీలో చెప్పింది, వీళ్ళు అంటున్న జెన్జెడ్, ఆ తర్వాత ఢిల్లీ యూనివర్సిటీలో చెప్పింది తమ అభిప్రాయాన్ని, హెచ్సియులో చెప్పారు, నెక్స్ట్ జేఎన్యూలో యూత్ సత్తా చూపించబోతున్నారు. అడ్డా కదా మీకు జేఎన్యూ అనేది, ఇంకా మంచి అడ్డా కదా, అక్కడ కూడా ఇదే జరుగుతుంది, రిపీట్ అవుతుంది. కేటీఆర్ అంటే వాళ్ళు ఏమన్నారు, యూత్ నక్సలైట్లను తయారు చేసిన సెంట్రల్ యూనివర్సిటీలో కూడా జెన్జెడ్ చెప్పారు ఏంటనేది, ఏబీవీపీ గెలుపుతో చెప్పారు, చూపించారు. జాతీయవాద శక్తిని, జాతీయవాద విద్యార్థి శక్తిని గెలిపించడం ద్వారా జెన్జెడ్ ఇచ్చిన తీర్పు ఏంటి? విద్వేషాన్ని పెంచాలి, ఇంతకాలం చేసింది అదే, విద్వేషాన్ని పెంచి పోషించాలి, హింసను కోరుకోవాలి, తిరుగుబాటును కోరుకోవాలి. ఎంత చిల్లర రాజకీయం అసలు. అసలు జేఎన్యూ మా హెచ్సియు కేంద్రంగా ఎంత జరిగింది? రోహిత్ వేముల అబ్బాయి ఏదో దాని మీద లేఖ రాసి చనిపోయాడు, సూసైడ్ లెటర్ కూడా రాశాడు, ఎంత ఇష్యూ చేశారు అది. ఇదే రాహుల్ గాంధీ ఎన్నిసార్లు వచ్చాడు అసలు?
నెక్స్ట్ జేఎన్యూలో కూడా ఇదే తీర్పు ఉండబోతోంది. భరతమాత ముద్దు బిడ్డలైన యువత సైలెంట్గా తీసుకొస్తున్న ఒక డెమోక్రటిక్ విప్లవం ఇది కనిపిస్తోంది. ఇంకా తిరుగుబాటు జరగాలి, జరగలేదు, భారత్లోనే జరగాల్సింది, శ్రీలంక అయిపోయింది, నేపాల్ అయిపోయింది, ఏంది అది బంగ్లాదేశ్ అయిపోయింది, ఒక భారతే మిగిలిందని లేదు. మీరు మీరు గుర్తించలేదు, తిరుగుబాటు జరిగింది. మీకు అర్థం కాకపోతే ఎట్లా? ఇంకెప్పుడు మీరు తెలుసుకుంటారు, బాగుపడతారు. సరే, బంగ్లాదేశ్లో షేక్ హసీనా పారిపోయి ఉండొచ్చు, నేపాల్లో తగలబెట్టి ఉండొచ్చు, ఓలీ అనేవాడు ఇంకా సరే ఇంకా పారిపోలేదు, అక్కడే ఉన్నారని చెప్తున్నారు. కానీ ఈ దేశము దయాంతరంగా, ఈ దేశపు ముద్దు బిడ్డలు హింసను కోరుకోరు, కామ్గా కూల్గా తమ పని తాను చేసుకుంటారు. తిరుగుబాటు కూడా అహింసతోనే చేస్తారు. డెమోక్రటిక్ విప్లవం సైలెంట్గా మొదలైంది, రెండు వేల పద్నాలుగులోనే మొదలైంది. అదే తిరుగుబాటు కంటిన్యూ అవుతోంది ప్రతిసారి. అప్పుడు వాళ్ళు నాలుగు వందలు అన్నారు, ఈసారి ఐదు వందలు వచ్చిన ఆశ్చర్యం లేదు తిరుగుబాటుతో ఆ పార్టీకి, జాతీయవాద పార్టీకి. ఎంత ఎన్ని వ్యవస్థల్ని నాశనం చేశారు, ప్రతి దాంట్లో అనుమానాల్ని క్రియేట్ చేశారు. ఇంకా మీ వల్ల కావట్లేదు, హింస కోరుకుంటున్నారు. సమాజం మీద, పద్ధతి మీద, ఆచార వ్యవహారాల మీద కూడా. అసలు ఆ పార్టీ పెట్టిందెవరు? ఏవో హ్యూమ్ అనే ఒక విదేశీయుడు. హిందువులు భారతీయుల బతుకుల మీదనే అనుమానం వచ్చేలా చేశారు. ఇళ్లల్లోకి దూరారు. కట్టు బొట్టు జుట్టు అన్ని ఫట్టు అంటారు ఆయన రాధా మనోహర్ దాస్ స్వామి. అట్లనే చేశారు. జుట్టు లేదు, బొట్టు లేదు, కట్టు లేదు, అట్లా వ్యవస్థల్ని నాశనం చేస్తూ వచ్చి ఇప్పుడు కుటుంబ సామాజిక వ్యవస్థల మీద ఎప్పుడో దాడి చేసి ఇప్పుడు రాజ్యాంగ వ్యవస్థల మీద కూడా దాడి చేస్తూ ఎలక్షన్ కమిషన్ మీద అంటే అనుమానాలు, ఈ వ్యవస్థ మీద ఆచారాల మీద అనుమానాలు క్రియేట్ చేసి అన్నిటికీ దూరం చేయడం అయిపోయింది. ఇప్పుడు రాజ్యాంగ వ్యవస్థల మీద కూడా అదే పని చేస్తున్నారు. బ్రిటిష్ వాడు ఈ స్ట్రాటజీ అదే అసలైతే అది పార్టీ పెట్టిందే మరి బ్రిటిష్ వాడు స్థాపించిన పార్టీ కదా, అంతకంటే ఎక్కువ ఏం చేస్తుంది, ఇంకేం ఆశలు పెట్టుకుందాం చెప్పండి. అట్లా తిరుగుబాటు తిరుగుబాటు రావాలి కాదు, వచ్చింది. తిరుగుబాటు రెండు వేల పద్నాలుగులోనే వచ్చింది. దాని ఫలితమే మోదీ. అది ఇంకా కొంచెం సంపూర్ణం కావాల్సి ఉంది, అది కూడా అవుతుంది మెల్లమెల్లగా. మీరేమంటారు? ఈ వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.